రఘునందన దేవి శారదా ఆరుట్ల మావిల్లు మాకు తోటలు కనుక శారదండి వంశారదండు మా స్వామి మల్లయ్య కులగురు సోమయ్య మీ ప్రాణ ప్రాధాన 10,000 దండమేనా. హరే ఓ రామ హరి ఓ రామ జయ జయ ఓ రామ జయ పుణ్యగురుడా. మరి గంగల ఓ గంగ మా తల్లి మమ్మ తొక్కేది గంగ మొక్కేది గంగ కుండల పోసేది గంగ కూరట్ల పోసేది గంగ సకల చండాలమైన మా పెద్ద సచ్చవీర గంగన్నరమ్మ. మరి గంగదేవిని తలిసి గద్దేసి మొక్కి విగ్రహం తలిసి గీ తోట నిలిపినైనా. హరే రామ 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 హరే రామ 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 రామ. అయ్యా రాజమేలే రాజులమ్మ రామ రామ. అయ్యా దేశమేలే దోరాలమ్మ రామ రామ. అయ్యా ఎండుకొండ నేలేవాడే రామ రామ. అయ్యా దండివాడు శంకరుడే రామ రామ. అయ్యా శంకరుడిగా పారి ఉన్నది రామ రామ. అమ్మవారిగా పార్వతమ్మ రామ రామ. ఎండికొండ బయటకొండ ఉత్తరాక్షమాడి పళ్ళు బూది పళ్ళ శివసన పలుకు పలుకు దిప్పలు బంగారు భవనాలు భవనాలనే వాడు తండ్రి వాడు శంకర శంకర వారి అమ్మవారు పార్వతమ్మనే. అమ్మవారు పార్వతమ్మ ఈశ్వరి జగదీశ్వరి కాకమ్మరి కాలమ్మ రేఖలండకోటి అది పరాశక్తి దక్షిణ బిడ్డ దాయి పార్వతమ్మ రాగి భూషణాల రమ్మ పార్వతమ్మ బంగారు గడియల బాల పార్వతమ్మనైననే. హరే పార్వతీ గన్న బిడ్డరా రామ ఓ రామ. అది పారంజ్యోతి రేణుకమ్మరా రామ ఓ రామ. అమ్మ అమ్మవారిగా రేణుకమ్మరా రామ ఓ రామ. తల్లి పుట్ట పుట్ట భూలోకరమ్మ నంది పుట్ట నెల్లు నాగార బెల్లు శివుని చిన్న బిడ్డ శివుని మాత మాతలు పుట్టింది మావరాల ఎల్లమ్మ గోతలు పుట్టింది సారి ఎల్లమ్మ పరశురాముని కన్నా పరంజ్యోతి ఎల్లమ్మనే. తల్లి కొడుకు పెట్టే బాధలాగురా రామ ఓ రామ. తల్లి కోటి బాధల పడతా ఉన్నదా రామ ఓ రామ. అయ్యా రాముడు పెట్టే బాధలాగురా రామ ఓ రామ. తల్లి బహు బాధలు పడతా ఉన్నదా రామ ఓ రామ. తల్లి కొడుకు పెట్టే బాధలకు మయ్య దానమనుకుండ ఎల్లమ్మనో.
తల్లి నీళ్ళలేని బాధలు పెట్టిండు కాదే అమ్మా. మరి కొడుకు కొట్టరాని కొట్టులు కొట్టుకుంటా పెట్టరాని బాధలు పెట్టి కురడ దెబ్బలు కొట్టి కాళ్ళతోటి దాన్ని నోట మాటలు అన్నప్పుడే అమ్మా తల్లి కొడుకు కాళ్ళ మీద ఒరిగింది అమ్మవారి ఎల్లవ్వ. గానాడు ఏమంటూ ఉన్నదయ్యా, అయ్యా నారాయణోడా నారాయణ, అయ్యా నారాయణోడా నారాయణ, హవ్వ పుట్టరాదు వాడి పుడక అవ్వలారా, అయ్య పోయరాదు ఆడే బతుకు అవ్వలారా, అయ్య హవ్వల నాయవ్వరావే నాయవ్వో, హవ్వ హవ్వన పార్వతి రావే పార్వతో, హవ్వ నీ కడుపు గండి పెట్ట నాయవ్వ, హవ్వ నీ బొట్ట పొగ పెట్ట పార్వతో, హవ్వ పుట్టేమి సాయగాదే నాయవ్వలా, నేను పుట్టకేమి సాయగాదే నాయవ్వా, హవ్వ పుట్టంగ పురుడు లేదే పార్వతో, నాకు పెరగంగ పెళ్లి లేదే పార్వతో, తల్లి కలగలగా నీరునమ్మ ఎల్లవ్వరా, తల్లి కలాపోత ఉన్నదేమి కారేణుగా, అమ్మవారి ఎల్లమ్మ కలకల కలకల కన్నీరముల పోసింది. మరి ఇకనైనా నా కొడుకు నా ప్రాణం ఇస్తాడు అనుకోని ఎల్లమ్మ ధనాతనం అంటే ఎల్లమ్మ ఎక్కడ పోయిందయ్యా? మరి జోగురాలు వేసం కట్టి 12 కులాన 18 జాతులు తిరిగి మరి గౌన్లింటికి గడసారి ఎల్లమ్మ కుమ్మరింటి కుమ్మరి మరి కులాన 18 జాతులు తిరిగంగా ఎక్కడ గోగు పాదం అంత జాగబుట్టన్నాడు. సక్కని తల్లి మా ఊరాల ఎల్లమ్మ గానాడునైనా తల్లి జాంబవాడ పోయింది కాదో అమ్మా. మరి జోడు సిద్ధలు సారి యాపల కింద తల్లేడులందరూ పిల్లేడులందరూ ఏడేడులందరూ ఎల్లమ్మ తల్లి కళ్ళ చూసినాదిరా. మరి జాంబవులు అంటే మరి చూసినావా? ఆ యొక్క జాంబవులు కనుక మరి తూర్పు మరి ఊరుకు తూర్పు పాదుకున్నా జాంబవుల ఇళ్ళల్లో పోయి సక్కని తల్లి ఎల్లమ్మ మరి కానాడు చూసినవా? నా కలకల కలకల కన్నీరు మూల పోసిన నాడు ఆ ఇంటి తల్లి మాతలింగమ్మ బయటకు వచ్చి ఏమన్నది, ఓ బిడ్డ జోగురాలా, మరి నువ్వు జోగు వేసే కట్టుకొని జోగు ఆటలు ఆడతాను, మరి గోగువాదం అంతా జాగా నాకు అరగజేసి ఇమ్మంటాను కాబట్టి నీ మీద కనుక చూసినావు నువ్వు కాయ బిల్లల 101 సొమ్ములు పెసరకాయ బిల్లుల పేరింటి సొమ్ములు ఉన్నాయి, నీకంత కలకత్తా బట్టలు కట్టినావు కాబట్టి మరి నీ పై మీది సొమ్ములు నీ యొక్క వస్త్రాలు నాకు ఇస్తే కనుక నేను జాగిస్తాను అన్నప్పుడు అమ్మవారి ఎల్లమ్మ నీళ్ళు ఊత బట్టలన్నీ ఇచ్చింది తల్లి. పై నిండా కలియా పాకు కట్టినాదిరా అమ్మవారి ఎల్లమ్మ. తల్లి లంత లోపల దులుపుతానన్నదో ఆడగా తల్లి ఎల్లమ్మ కాదో అమ్మా.
మరి ఆదేవి భూదేవి దండం అన్నది, గంగదేవి శ్రీ గంగదేవి దండం అన్నది, తండ్రి శంకరుడు దండం అన్నది, తల్లి పార్వతి దండం అన్నది, కొడుకు పరశురామ దండం అన్నది, మరి నాద జమదగ్ని ముని దండం అన్నదమ్మా. తల్లి సకనైగా రేణుకమ్మరా రామ ఓ రామ, సకనీగా రేణుకమ్మరా రామ ఓ రామ. తల్లి లందలో నా తొలుకుతున్నదే రామ ఓ రామ. అమ్మవారి ఎల్లమ్మ పుట్ట పుట్టలెల్లు ఒకరమ్మ నంది పుట్టలెల్లు నాగారపల్లి ఈశ్వర జగదీశ్వరి కాకంబరి కాలంబరి అఖిలండ కోటి ఆది పరాశక్తి నేమిరా. లందలో ఏనాడు తిరిగింది ఎల్లమ్మే. సక్కని తల్లి పోను పోను ఏడేడు లోకాలు కలిగి ఏడు వేడలు దాటకుండగా తల్లి కనుక నాగలున్న లోకానగా తల్లి విశ్వరూపమిరా మాత వాయి కూకున్నదమ్మా. ఆది శక్తి అమ్మవారు ఏనాడనక యొక్క లంద లోపల కూర్చున్నదో రాముడే రాముడు, రఘుపరశురాముడు, ఎల్లమ్మ కొడుకు ఎలపరశురాముడు, భార్గవ రాముడు, బలపరశురాముడే. నల్ల నల్లని వాడు, నామాలు గల్లవాడు, తన పేరే రాముడు. రాముడే రాముడు, రఘుపరశురాముడు, పరగండ్ర గొడ్డలి చేతబట్టి ఎల్లమ్మ కంటే ఏడేడు వాడలు ఎంకులాడిన లేదు, మూడేడు పాడలు జంకులాడిన లేదు. మరి ఏడ దొరుకును ఎల్లమ్మ అని కానాడుగా రాముడు కనుక జోగురాలు మరి ఆ తల్లి కళ్ళ చూసినాడా? బయలుదేశం కట్టుకొని వచ్చి ఆ యొక్క మాతలింగమ్మ వాడకచ్చి చూసేవరకల్లా లందలల్ల దాగిన తల్లిని కళ్ళవార చూసిండు. అరచేయి లోపల అంజనం లేనాడు కళ్ళవార చూసిండో మరి నాలుగు తీర్ల నల్ల ముగ్గు, 10 తీర్ల పచ్చ ముగ్గు, 7 తీర్ల ఎర్ర ముగ్గుతోటి మరి మాత మా ఊరాల ఎల్లమ్మకు పట్నం కొట్టినాడా. మరి పట్నం మీద ఏమంట పిలుస్తాడాట ఎల్లమ్మను. ఆనాడు రాముడే రఘుపరశురాముడో అమ్మా.
ఎల్లమ్మ నువ్వు బయటికి వెళ్ళవే ఎల్లమ్మ.
అమ్మవారు సావు పిల్లలే, పుంజులు కాకపోతులే, కొడుకులే, ఎల్లవయ్యల్లు, ఓ తల్లివయ్యల్లు, అమ్మవయ్యల్లు, ఓ ఎల్లవయ్యల్లు, ఎల్లమ్మే. ఏయ్ రాఘవ, మరి కానాడు చూసినవా అమ్మవారి ఎల్లమ్మ, ఆదిశక్తి ఎల్లమ్మ, జగజ్జనని ఎల్లమ్మ, జగన్మాత ఎల్లమ్మ కొడుకు పిలిచిన పిలుపులకు తల్లికి ఈరా పులుక ముట్టిందో తల్లి ఎట్ల బయలుదేరుతున్నది కాదో అయ్యమ్మ.
జై అమ్మోయమ్మ దేవిరా, మా రేణుకమ్మ దేవిరా, జై. జై అమ్మోయమ్మ దేవిరా, మా రేణుకమ్మ దేవిరా. జై అమ్మోయమ్మ దేవిరా, మా పోషమ్మానే దేవిరా. ఏ చక్కని గుడికాలమ్మా నీకు, సన్నబ్రేకాలమ్మా నీకు, గావు పిల్లాలమ్మా నీకు, గడాపు కుండాలమ్మా నీకు, మేకపోతులమ్మ, మచ్చ కొలుపులమ్మ, అమ్మోయమ్మ దేవిరా, మా రేణుకమ్మ దేవిరా, జై.
ఏ అమ్మోయమ్మ దేవిరా, మా రేణుకమ్మ దేవిరా. ఏ రేణుకమ్మ దేవిరా, మా సక్కని గల్లా తల్లిరా. ఏ ఉన్నావా తల్లి ఉన్నావా, ఇవాళ ఈ పొద్దు ఉన్నావా? ఏ ఉన్నావా తల్లి ఉన్నావా, ఇవాళ ఈ పొద్దు ఉన్నావా? ఓ ఆదిశక్తివే ఎల్లమ్మ, నువ్వు అమ్మవారివే ఎల్లమ్మ. ఎల్లమ్మ.
ఆహా. మరి రాముడే రాముడు, రఘుపరశురాముడు మరి పిలిచిన వరకల్లా గానాడు 24 ఏళ్ళు ఏనాడు నిండుకున్నాయో అమ్మవారి ఎల్లమ్మ ఆదిశక్తి ఎల్లమ్మ అగ ఉగ్ర రూపంతో ఆదిశక్తి బయటికి వెళ్ళిందో, అమ్మవారి ఎల్లమ్మ ఏనాడు బయటికి వెళ్ళిందో మరి రాముడే రాముడు రఘుపరశురాముడు ఎల్లమ్మ ఆది రూపం శక్తి ఆ యొక్క శక్తిని చూసి, అమ్మా ఆదిశక్తి లోకమాత, నేను నీ యొక్క శక్తికి నేను తట్టుకోలేనని రెండు చేతులు జోడించి మొక్కినాడు తలపరశురాముని. మరి గానంగా దీవించి దివనార్తి చెప్పి మరిగా తల్లి 24 ఏళ్ళు పడ్డ కట్టాలు ఏనాడు మరి దారానికి పూసగుచ్చిన తీరు చెప్పినాదిరా. కంచు గుప్పల కూడి ఏలేటి కార్తీక మహారాజును మరి చూసిన మరి సిగబట్టి గుంజుకొచ్చి వాని శిరసు కోసి రక్తం తీసుకొచ్చి మా ఊరాల ఎల్లమ్మ పాదాలు కడిగి సంజీవ కొమ్మతోటి చనిపోయిన తన తండ్రి జమదగ్ని మునిని లేపుకొచ్చి మరి ఎల్లమ్మకు జమదగ్నికి నాలుగు ముద్ర నాగవెల్లి చేసినాడు నా. అయ్యా మంగళ మాదేవరాణి మా మాదిగో మల్లయ్య స్వామి. అరే మంగళ మాదేవరాణి మా మాదిగో మల్లయ్య స్వామి. అయ్యా మంగళ మంగళ మాదేవ దేవునికి, మండపాలేలేటి మల్లయ్యకు, అయ్య మల్లయ్యకు గొల్లగేటమ్మకు, సిత్తారు దాపిన సిరిమేడలమ్మకు, సత్తమైన గొల్లగేటమ్మకు, నిత్తమైన గొల్లగేటమ్మకు, మంగళ మాదేవరాణి మా మాదిగో మల్లయ్య స్వామి.
Thank you, thank you అందరికీ. ఈ యొక్క బిగ్ బీట్ అకాడమీకి వచ్చేసి మా యొక్క కళకు మీ యొక్క సమయాన్ని మాకు కేటాయించినందుకు, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ బిగ్ బీట్ అకాడమీ అందరికీ కూడా ధన్యవాదములు. అలాగే అన్నగారికి కూడా ధన్యవాదములు తెలుపుకుంటూ, ఇంతటి అవకాశాన్ని మాకు అందించినందుకు, మళ్ళీ మళ్ళీ మాకు ఇలాంటి అవకాశాలు ఇచ్చి మా యొక్క కళకు ప్రాణం పోయాల్సిందిగా ఒక అన్న అందరినీ కోరుచున్నాము.
Thank you అన్నగారికి. ఇదే కళతో, వృత్తి కళతో మరుగుపడుతున్న కళను వెలికి తీసే ప్రయత్నంలో మేము కూడా ముందుంటాం. మా సాంగ్లో కానీ, మేము చేసే యూట్యూబ్లో కానీ, ప్రతి ఒక్క దాంట్లో కూడా మీ అందరికి కూడా చిన్న అవకాశం కూడా కల్పిద్దామని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా అన్నగారు గీత సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోడూరి పరశురామ్ గౌడ్ గారికి మా బిగ్ బీట్ డ్యాన్స్ అకాడమీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అన్నగారు మాకు